అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద భక్తి శ్రద్ధలతో భక్తులు ఆయన ఏదైనా కోరికలు కోరుకోవడం, ఆ కోరికలు నెరవేరిన తర్వాత మొక్కులు చెల్లించుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఆనవాయితీగా అదే జరుగుతూ ఉంది. అయితే భక్తులు శ్రీవారికి మొక్కుబడి చెల్లించే దాంట్లో భాగంగా ముడుపులు సమర్పించడం, అలాగే కానుకలు సమర్పించడం లాంటివి చేస్తూ ఉంటారు. చాలామంది భక్తులు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆ తర్వాత తలనీలాలు సమర్పించి ఆ తర్వాత స్వామివారి మీద విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో మొక్కుబడి తీర్చుకోవడంలో భాగంగా ముడుపులు కడతారు, కానుకలు కూడా సమర్పిస్తారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు శ్రీవారికి మాత్రమే దక్కాలి. కానీ గత ప్రభుత్వ హయాంలో రవికుమార్ అనేటువంటి ఒక అధికారి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక శాఖలో పనిచేసేటువంటి ఈ రవికుమార్ అనేటువంటి అధికారి భక్తులు స్వామివారికి కానుకలుగా సమర్పించినటువంటి ధనాన్ని అతను లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు, అలాగే విజిలెన్స్ అధికారులు కూడా రవికుమార్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని విచారించగా కొన్ని సంచలనమైనటువంటి విషయాలను ఆయన బయటపెట్టడం జరిగింది. ఆ తర్వాత రవికుమార్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని జప్తు చేసి వాటిల్లో కొంత మొత్తాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి మళ్లించినట్లుగా కొన్ని వార్తలు మనం చూసాం. అలాగే మిగిలిన ఆస్తులు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నేతలకు చెందాయి అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ రవికుమార్ గారు ఎక్కడున్నారు, ఆయన మొత్తం ఆస్తులు ఎంత, ఆ మొత్తం ఆస్తుల్లో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందింది ఎంత, అలాగే నేతల జేబుల్లోకి ఎంత వెళ్ళాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏడాదిగా రవికుమార్ ఏమైనట్లు, చేసింది గుమస్తా ఉద్యోగం, ఆస్తులు మాత్రం కోట్లలో. వైకాపా హయాంలో పరకామణిలో చోరీ, కొన్ని ఆస్తులు తిరుమల తిరుపతి దేవస్థానానికి రాయించి లోక్ అదాలత్లో కేసు రాజీ, మిగిలిన ఆస్తులు కీలక నేతలు అధికారులు రాయించుకున్నారనేటువంటి ఆరోపణలు. సో ఒకసారి మనం ఈ వార్తని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దొంగతనం చేస్తూ ఎవరైనా దొరికితే ఏం చేస్తారు? కేసు నమోదు చేసి పాత చోరీలను విచారించి అన్నీ రికవరీ చేసి అతడికి శిక్ష పడేలా చేస్తారు. కానీ గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో చోరీ చేస్తూ పట్టుబడినటువంటి సీనియర్ అసిస్టెంట్ రవికుమార్ విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, పోలీసులు, కీలక నేతలు భిన్నంగా వ్యవహరించారు. దొంగను దాతను చేశారు అంటూ ఈ వార్త సారాంశం. చోరీతో సంపాదించినటువంటి ఆస్తుల్లో కొన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి విరాళంగా ఇచ్చినట్లు చూపి అతడిని దాతను చేశారు. మరిన్ని ఆస్తులను ఆ నేతలు, అధికారులు రాయించుకున్నారనేటువంటి ఆరోపణలు ఇప్పుడు బలంగా వినపడుతున్నాయి. కేసును లోక్ అదాలత్లో రాజీ చేసి మమ అనిపించారన్నట్లుగా ఈనాడు ఆర్టికల్గా మనం దీన్ని విశ్లేషణ చేసుకోవచ్చు. కూటమి అధికారంలోకి వచ్చాక ఇదంతా మళ్ళీ బయటపడింది. కానీ రవికుమార్ మాత్రం పత్తా లేరు. ఏడాదికి పైగా ఏమైపోయారో కూడా తెలియనటువంటి పరిస్థితి అయితే ఉంది. నిందితుడు రవికుమార్ కోయంబత్తూరుకు చెందినటువంటి ఈ వెంకట రవికుమార్ 1990లలో తిరుమలలోని ఓ మఠంలో గుమ్మస్తాగా చేరి ఆ తర్వాత సీనియర్ అసిస్టెంట్ కేడర్కి అయితే ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక శాఖలో ఎదగడం జరిగింది. ఆ మఠం తరపున తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో విధులు చేపట్టి 3 దశాబ్దాలుగా అక్కడే విదేశీ కరెన్సీ నోట్ల లెక్కలైతే ఆయన రాయడం జరిగింది. డాలర్లను అపహరించడం ఆయనకు అలవాటుగా మారింది. ఏళ్ల తరబడి దోచినటువంటి సొమ్ముతో తిరుపతి, రేణిగుంట, చెన్నై, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రవికుమార్ భారీగా స్థిరాస్తులను అయితే కొన్నారు. నెలకు 40,000 జీతం పొందేటువంటి రవికుమార్, ఈ రవికుమార్కు అసలు కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి, ఆయన కోట్ల ఆస్తుల్ని ఎలా కూడబెట్టారు, ఎలా విలాసవంతమైనటువంటి కార్లను కొన్నారనేటువంటి ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. నిజంగా ఆయన పరకామణిలో భాగంగా ఎంత అవినీతి చేయకపోతే ఆయన పేరు మీద ఇన్ని ఆస్తులు, ఇన్ని కార్లు, ఇన్ని విలాసవంతమైనటువంటి భవనాలు ఎలా వస్తాయంటూ కూడా భక్తులు ప్రశ్నించేటువంటి పరిస్థితి అయితే ఉంది. రవికుమార్ 2023 ఏప్రిల్ 29న కొన్ని నోట్లను చోరీ చేయగా విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. అదే తొలిసారిని, మరోసారి చేయనని వదిలివేయాలంటూ రవికుమార్ విజిలెన్స్ అధికారులతో పాటుగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి వర్గానికి వారు అభ్యర్థించారు. విజిలెన్స్ అధికారి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. మే 30న ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఈ కేసు నుంచి బయటపడేయాలని, అందుకు తన ఆస్తులు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చేస్తానంటూ కూడా వైకాపా నేతలు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు పోలీసుల వద్ద రవికుమార్ ప్రతిపాదించినట్లుగా, దీంతో ఆ ఆస్తులపై నేతలు, అధికారుల కళ్ళు పడినట్లుగా, కొన్నింటిని మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానానికి రవికుమార్ తరపున గిఫ్ట్ డీడ్గా ఇచ్చేలా చేసినట్లుగా, అప్పట్లో వీటి విలువ 14 కోట్ల 43 లక్షలుగా ఉన్నట్లుగా, 2023 జూన్ 19 నాటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి అధ్యక్షతన సమావేశమైనటువంటి ధర్మకర్తల మండలి రవికుమార్ అనేటువంటి దాత తిరుమల తిరుపతి దేవస్థానానికి విరాళం ఇచ్చారు అన్నట్లుగా, వాటిని తీసుకుంటున్నామని బోర్డులో తీర్మానించారు అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. రవికుమార్ ఎంతకాలంగా పరకామణిలో ఉన్నారు, అప్పుడేమైనా చోరీ చేశారా లేదా, అప్పటి సీసీటీవీ కెమెరాల విజువల్స్ ఉన్నాయా లేదా అనేది అప్పటి అధికారులు చూడలేదన్నట్టుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. కేసు నమోదై 3 నెలలు కూడా గడవక ముందే 2023 సెప్టెంబర్ 9న ఈ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేయించారన్నట్లుగా ఈ వార్త సారాంశం. వైకాపా హయాంలో కొండపై చక్రం తిప్పినటువంటి ఓ పోలీస్ అధికారి ఏవీఎస్ఓపై ఒత్తిడి తెచ్చి ఫిర్యాదు ఉపసంహరించుకునేలా చేశారంటూ కూడా వారి మీద ఆరోపణలు చేస్తూ ఈ వార్త. నెక్స్ట్ ఇప్పుడు అసలు పరకామణిలో ఈ విదేశీ నోట్లకు సంబంధించినటువంటి చోరీ చేసినటువంటి ఈ రవికుమార్ ఏమైపోయారు, ఎక్కడున్నారు, అసలు ఏడాదిగా ఆయన ఏం చేస్తున్నారు అనేది ఉత్కంఠనైతే రేపుతోంది. పరకామణిలో చోరీ, తర్వాత కేసు నమోదు, లోక్ అదాలత్లో రాజీ 2023లో జరిగిపోయాయి. 2024 జూన్లో కూటమి అధికారంలోకి వచ్చాక parakamani వ్యవహారం మళ్ళీ బయటకు వచ్చింది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ నుంచి రవికుమార్ ఆయన కుటుంబ సభ్యులతో కలిసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తుంది. ప్రాణభయంతో ఇలా ఎవరికి అందుబాటులో లేరనేటువంటి వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ కేసును మళ్ళీ విచారించాలని హైకోర్టు ఇప్పుడు సిఐడిని ఆదేశించినటువంటి నేపథ్యంలో సిఐడి అధికారులు రవికుమార్ను బయటకు తీసుకొస్తే వాస్తవాలన్నీ మా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. మిగిలిన ఆస్తుల సంగతి ఏంటి అనేది కనుక చూస్తే రవికుమార్కి చెందినటువంటి కొన్ని ఆస్తుల్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి గిఫ్ట్ డీడ్ రూపంలో ఇప్పించగా, ఇంకా పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఆస్తులను వైకాపా కీలక నేతలు, పోలీసులు రాయించుకున్నారనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. వారి బినామీల పేరిట వాటిని రాయించుకున్నారనేటువంటి ప్రచారం జరుగుతుంది. దీని మీద మరింత స్పష్టత రావాలి అంటే ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాలు బయటకు వస్తే కానీ దీని మీద మరింత స్పష్టత అయితే వచ్చేటువంటి అవకాశం కనపట్టలేదు. కాకపోతే పరకామణిలో చేతివాటం చూపించినటువంటి రవికుమార్ మాత్రం నిజంగా శిక్ష పడుతుందనేటువంటి భయంతోనో లేదా ఎవరైనా నేతలకు భయపడో తెలియదు కానీ అతను తన కుటుంబ సభ్యులతో సంవత్సరం పాటు అంటే సంవత్సరం నుంచి ఆయన అజ్ఞాతంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక సిఐడి ఆయన కోసం గాలింపు చర్యలు చేపట్టినట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. Thank you so much.